విప్లవం నా హక్కంటూ తెలుగు నేలపై గర్జించిన విప్లవ జ్యోతి అల్లూరి. మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు, తెలుగు జాతి ముద్దుబిడ్డ అల్లూరి. అల్లూరి అంటే తరగని కీర్తి, పోరాటాలకు నిత్య స్ఫూర్తి. అల్లూరి సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగవ తేదీన ప్రస్తుత విజయనగరం జిల్లా పాండ్రంగి గ్రామంలో వెంకట రామరాజు, సూర్యనారాయణమ్మ దంపతులకు జన్మించారు. ఆయన సోదరుని పేరు సత్యనారాయణ, సోదరి పేరు సీతమ్మ. పూర్వీకులు తూర్పుగోదావరి జిల్లా కోనసీమకు చెందిన రాజోలు తాలూకా కోమటిలంక, బట్టేలంక గ్రామాల వాసులు. కోమటిలంక గోదావరిలో మునిగిపోవడం వల్ల అప్పనపల్లి, అంతర్వేదిపాలెం, గుడిమాల లంక, దిరుసుమర్రు, మౌంతపురం ప్రాంతాలకు వలస వెళ్లారు. ఆయన అసలు పేరు శ్రీరామరాజు. పంతొమ్మిది వందల రెండులో తండ్రి రాజమండ్రిలో స్థిరపడి మంచి ఫోటోగ్రాఫర్గా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో గోదావరి పుష్కరాల నేపథ్యంలో కలరా వ్యాధి ప్రబలడం వల్ల తండ్రి మరణించారు. పద్దెనిమిదేళ్ల వయసులో సీతారామరాజు సన్యాసం స్వీకరించారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఆయన తునిలోనే ఉన్నారు. రామరాజు చదువు చాలా ఊళ్ళల్లో సాగింది. కాకినాడ మహారాజా పాఠశాల, Narsapuram Taylor high school, Tuni Raja high school, Visakhapatnam A V N విద్యా సంస్థల్లో ఆయన చదివారు. సంస్కృతం, జ్యోతిష్యం, గుర్రపు స్వారీ, హిందీ, ఇంగ్లీష్ వంటివి కూడా నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల పదహారు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన తుని నుంచి కాలినడకన దేశయాత్ర ప్రారంభించారు. కోల్కతాలోని ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు సురేంద్రనాథ్ బెనర్జీ, మోతీలాల్ నెహ్రూ, చిత్తరంజన్ దాస్, మదనమోహన మాలవీయ వంటి నాయకులతో భేటీ అయ్యారు. దేశంలోని రాజకీయ, సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ఆ యాత్ర ఆయనకు బాగా దోహదపడింది. పంతొమ్మిది వందల పదిహేడు జూలై పదిహేడవ తేదీన విశాఖ జిల్లా కృష్ణాదేవిపేట చేరారు. యుద్ధ విద్యలు, ఆయుర్వేద వైద్యంలో ప్రావీణ్యుడవడం చేత త్వరలోనే ఆయన చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఆరాధ్యులయ్యారు. మన్యం ప్రజల కష్టాలను నివారించడానికి ఆయన ఎంతగానో ప్రయత్నించారు. ముహూర్తాలు పెట్టడం, రక్షరేఖలు కట్టడం, మూలికా వైద్యం, చిట్కా వైద్యం, రామాయణ భారత భాగవత కథలు వినిపించడం చేసేవారు. గిరిజనుల పక్షాన్ని నిలవడానికి సీతారామరాజు అడవి బాట పట్టారు. స్వరాజ్యం అడుక్కుంటే రాదని లాక్కోవలసిందేనని అల్లూరి నిశ్చయించుకున్నారు. ఈ లక్ష్య సాధనకు ఆయుధాలు ఉండాలని నిర్ణయించి గంటం ధర, మల్లు ధరలతో సైన్యం ఏర్పాటు చేశారు. పోలీస్ స్టేషన్లపై దాడులు చేయడమే కాక తాము దాడి చేయబోయే పోలీస్ స్టేషన్కు ముందుగానే సమాచారం పంపేవారు. పట్టపగలే ఆయుధాలను స్వాధీనం చేసుకోవడం సీతారామరాజు పోరాట ధీరత్వానికి నిదర్శనం. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండవ తేదీన చింతపల్లి ఠాణాలో ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే వరకు కృష్ణాదేవిపేట, రాజవొమ్మంగి, రంపచోడవరం, దమ్మానపల్లి, నర్సీపట్నం, దేవీపట్నం, అడ్డతీగల, అన్నవరం పోలీస్ స్టేషన్లపై మెరుపు దాడులు చేశారు.
Governor Wellington Guntur collector Rutherford తూర్పుగోదావరి కలెక్టర్గా పంపించాడు. ఆయన గుడాల్ అనే సైన్యాధికారిని తీసుకొచ్చాడు. ఇద్దరూ కలిసి కుటిల నీతితో అల్లూరి ప్రధాన అనుచరుల్లో కొందరిని పట్టుకుని అండమాన్ జైలుకు తరలించారు. మరికొందరిని హత్య చేశారు. చివరికి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన విశాఖ జిల్లా కొయ్యూరులో అల్లూరిని బలి తీసుకున్నారు. మన్యం వీరుడు సీతారామరాజు భౌతికంగా జీవించింది ఇరవై ఏడు సంవత్సరాలే అయినా ఆచంద్ర తారార్కం భారతీయుల గుండెల్లో స్వాతంత్ర స్ఫూర్తి ప్రదాతగా ఆయన కొలువై ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అల్లూరి స్మారకార్థం ఆయన ముఖ చిత్రంతో భారత ప్రభుత్వం ఒక తపాలా బిళ్ళ కూడా విడుదల చేసింది.